నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri ఎం.రాజేష్ చంద్ర IPS గారి ఆదేశానుసారం పోలీస్ కళా బృందంచే అవగాహన కార్యక్రమం. సైబర్ నేరాలు, టోల్ ఫ్రీ నంబర్ 1930, అత్యవసర సమయంలో డయల్ 100 కాల్ చేయాలని, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఏపీకే యాప్స్ పట్ల సోషల్ మీడియాతో జాగ్రత్తగా ఉండాలని, హెల్మెట్ ధరించి బండి నడపాలని, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని పోలీస్ కళా బృందం ఇన్ఛార్జ్ రామాంజ తిరుపతి, హెడ్ కానిస్టేబుల్ పిసి సాయిలు మాటలు పాటలు ద్వారా కార్యక్రమం చేయడమైనది. ఈ కార్యక్రమంలో డైలీ లేబర్ పాల్గొన్నారు.
గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri ఎం.రాజేష్ చంద్ర IPS గారి ఆదేశానుసారము మన కామారెడ్డి జిల్లా లేబర్ అడ్డ వద్దకు రావడం జరిగింది. దయచేసి అన్నయ్యలు, తమ్ములు, సోదరులందరూ కూడా మీకు వచ్చే మెసేజ్లు, సెల్ ఫోన్కి వచ్చే రకరకాల యాప్స్ ద్వారా ఇవి అవి డబ్బులు సంపాదించవచ్చు అని వస్తుంది. అలా మీరు మోసపోకండి. దాని మీద కూడా మేము చాలా పాటలు రాసినాము. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ళ వలల పడకురా, ఆశపడి క్లిక్ చేస్తే ఆశలావిరైతాయి, బ్యాంకులున్న డబ్బు పోయి బాధపడి చస్తావు, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ళ వలల పడకురా. లోను యాపులున్నాయంటారు, ఏ షరతులు లేవు అంటారు, ఒక్కసారి నమ్మిస్తారురా, నీ బ్రతుకుతోని ఆడుకుంటారు. నమ్మి నువ్వు క్లిక్ చేస్తే ఆశలావిరైతాయి, బ్యాంకులున్న డబ్బు పోయి బాధపడి చస్తావు, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ళ వలల పడకురా. ఒకవేళ అలా మీరు మిస్టేక్ అయ్యి డబ్బులు పోతే, బ్యాంకులున్న 1000 కానీ, లక్ష కానీ, 2 లక్షలు కానీ, 10 లక్షలు కానీ పోతే ఏం చేయాలంటే, ఇగో ఈ నంబర్ గుర్తుంచుకోండి, 1930కు మీరు ఒక గంట లోపల ఇమ్మీడియట్లీ కాల్ చేస్తే మీ 10,000 అయినా, లక్ష అయినా, 10 లక్షలు అయినా మీ డబ్బులు అక్కడ ఆగుతాయి. అంటే సైబర్ నేరగాళ్లకు చేరవు. అర్థమైందా అన్న? వాళ్ళకు రీచ్ కావు, నీ డబ్బులు అక్కడ ఆగుతాయి. నా బ్యాంకు నుండి డబ్బులు కట్ అయినాయని మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు చేసి, సార్ ఇగో నేను పలానా ఏటీఎం నుండి, పలానా చౌరస్తా ఏటీఎం నుండి, పలానా రైల్వే స్టేషన్ ఏటీఎం నుండి నేను డబ్బులు తీసుకున్నా, ఇగో నాకు ఓటీపీలు వచ్చి మిస్టేక్లో నా పైసలు పోయినాయి సార్, నా బిడ్డ పెళ్లి కానీ కొడుకు పెళ్లి కానీ దాచుకున్నా, వాళ్ళ పరీక్ష ఫీజుల కానీ దాచుకున్నా, నేను దాచుకున్న డబ్బులన్నీ పోతే వెంటనే ఏం చేయాలి? 1930కు ఫోన్ చేయాలి.
ఒకసారి చెప్పండి, 1930. ఒకసారి చెప్పండి అన్నయ్యలు. రైట్. దానికి మీ కొడుకులకు బిడ్డలకు సెల్ ఫోన్లు ఇచ్చినప్పుడు వాళ్ళు ఆడుకునేటప్పుడు చెప్పండి. మిస్టేక్ అయి ఆడుకుంటారు వాళ్ళు. ఆ ఆడుకునే టైంలో ఏమవుతుంది కదంటే పిల్లలకు తెలియకుండా వాళ్ళు ఒత్తుతారు. ఆ ఒత్తినప్పుడు మీరు చెప్పండి, బిడ్డ ఎప్పుడన్నా నువ్వు ఇదే అది వస్తే ఒత్తకు, నువ్వు సెల్ ఫోన్తో ఆడుకుంటే ఆడుకుంటే గానీ నేను కష్టపడ్డ డబ్బులన్నీ పోతాయి బిడ్డ అని చెప్పండి. అందుకే ఏం చెప్తున్నాం, మా మాటను నమ్ము సోదరా, మా మాటను నమ్ము సోదరా, ఏ లింకులు అసలు ఒత్తబోకురా, నమ్మి నువ్వు మోసపోతే, నమ్మి నువ్వు మోసపోతే 1930కు వెంటనే నువ్వు కాలు చెయ్యి, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ళ వలల పడకురా. Okay, thank you.